నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడితే సహించేది లేదని హోంమంత్రి అనిత హెచ్చరించారు. పోలీసులకు నూతన సాంకేతికతను అందించనున్నట్లు వెల్లడించారు. త్వరలోనే పోలీస్ శాఖలో ఆరు వేల పోస్టులను భర్తీ చేయనున్నట్లు చెప్పారు. తుళ్లూరులో నిర్మించిన డీఎస్పీ కార్యాలయాన్ని హోంమంత్రి ప్రారంభించారు. రైతుల త్యాగంతోనే రాజధాని అమరావతి నిర్మాణం జరుగుతుందని అన్నారు. పోలీసులకు మౌలిక వసతులు కల్పించడంతో పాటు వారి ఆరోగ్య భద్రతకు ప్రాధాన్యతను ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు.
అమరావతి రాజధానిగా ప్రకటించుకున్న తర్వాత ఎవ్రీవేర్ ఈ పోలీస్ స్టేషన్స్, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేయడానికి ఇక్కడున్న చాలామంది రైతులు ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ భూముల్ని నిజంగా చెప్పాలంటే త్యాగం చేసి ఇక్కడ ఒక బ్యూటిఫుల్ అమరావతి, ఒక ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన అమరావతి కట్టడానికి మా భూములు మేము ఇస్తున్నామని చెప్పి ముందుకొచ్చి భూములు ఇచ్చిన చాలామంది అమరావతి రైతుల తాలూకా పుణ్యఫలం ఈరోజు మేమందరం కూడా అనుభవిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో దాన్ని పోస్ట్ చేసే పరిస్థితి అంటే చూసిన జనాలు ఏమనుకుంటారంటే నిజంగానే పోలీసులు ఇలా చేస్తున్నారేమో అన్న ఒక భ్రమలోకి వెళ్ళిపోతారు. సో అలాంటివి కూడా మేము ఎప్పటికప్పుడు తిప్పుకొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా డీజీపీ గారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. టెక్నాలజికల్గా కూడా పోలీసుల్ని వాళ్ళని ట్రైనప్ చేయాలి, టెక్నికల్ బేస్ కూడా ట్రైనప్ అవ్వాలి అని కూడా చెప్పారు. ఓవరాల్గా ఒకటే చెప్తున్నామండి, ఈరోజు లా అండ్ ఆర్డర్ అనేది మాకు మేజర్ ప్రయారిటీ గౌరవ ముఖ్యమంత్రి గారికైనా మాకైనా. డెఫినెట్గా ఆ విషయంలో పోలీస్ వ్యవస్థ మంచి టీం వర్క్తో ఈరోజు మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నీ కూడా అన్ని రాష్ట్రం మొత్తం కూడా ఇందాకే అనుకున్నాం మేము డీజీపీ గారు కూడా ఒకే స్ట్రక్చర్లో అంటే ఒకే ఎవ్రీవేర్ ఏ రాష్ట్రం రాష్ట్రంలో ఏ మూలకైనా పోలీస్ స్టేషన్ అంటే ఒకే స్ట్రక్చర్లో ఉండాలి. అలా దానికి కూడా ఒకసారి ట్రై చేసి కమింగ్ సూన్ పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ పోలీస్ వెల్ఫేర్కి కానీ పెద్దపీట వేస్తామని తెలియజేసుకుంటాం.
ఇంటర్నెట్ చరిత్రలో సంచలనం సిటీ బ్రాడ్బ్యాండ్. ఇప్పుడు ఇంటింటికి ఇంటర్నెట్, సిటీ నుంచి గ్రామం వరకు అదే స్పీడ్. మీరు ఈ రోజే సిటీ బ్రాడ్బ్యాండ్ కుటుంబంలో చేరండి.
గుంటూరులో అసెంబ్లీ పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ పర్యటించింది. కలెక్టరేట్లో కమిటీ చైర్మన్ కూనా రవికుమార్ అధ్యక్షతన నిర్వహించిన సమీక్షా సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్, వైద్య సేవలు, మౌలిక సదుపాయాల అభివృద్ధి కార్పొరేషన్, ఎయిర్పోర్ట్స్ అభివృద్ధిపై తీసుకుంటున్న చర్యలపై సమీక్షించారు. కమిటీ సభ్యులతో పాటు కలెక్టర్ తమీం అన్సారియా, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
చేయాలి.
యాన్యువల్
అకౌంట్స్ మరియు అండర్టేకింగ్ కమిటీ సభ్యులైనటువంటి మిగతా సభ్యులందరికీ.
ఇందులో గవర్నమెంట్ ఓన్ కంపెనీస్ కొన్ని ఉన్నాయి. అట్లానే third one is estimates. These are all status of ఈ committee will look into the small house, that is bigger bigger house, this is small house.
Doctor Ambedkar Konaseema జిల్లా.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరిగిన చెకుముకి సైన్స్ సంబరాల కార్యక్రమాన్ని Hindu college of engineering and టెక్నాలజీలో మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ప్రారంభించారు. అమరావతి రోడ్లో ఉన్న Hindu college of engineering and technology ఆడిటోరియంలో చెకుముకి సైన్స్ సంబరాలు జరిగాయి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. విద్యార్థుల్లో ప్రశ్నించే తత్వాన్ని పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం జరుపుతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెండు వందల నలభై మంది విద్యార్థులు పాల్గొన్నారని చెప్పారు. డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో పాఠశాల స్థాయిలో సుమారు ఐదు లక్షల మంది ఈ సంబరాల్లో పాల్గొన్నారు. ఈరోజు నవంబర్ నాలుగు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నగరాల్లో, అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎంపిక ఇప్పుడు గుంటూరు నగరంలో ఈరోజు దాదాపు ఎనభై టీమ్స్, అంటే ఒక టీంకు ముగ్గురు ఉంటారు, రెండు వందల నలభై మందికి పైగా విద్యార్థులు పాల్గొంటున్నారు. ఇది పూర్తయ్యాక నవంబర్ ఇరవై మూడో తారీఖున జిల్లా స్థాయిలో, అంటే గుంటూరు జిల్లా స్థాయిలో, అలా ప్రతి జిల్లా స్థాయిలో కూడా ఈ సంబరాలు జరుగుతాయి. అక్కడ ప్రయోగాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. ముఖ్యంగా డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో రాష్ట్ర స్థాయిలో ఈ చెకుముకి సైన్స్ సంబరాలు జరుగుతాయి. వీటిలో పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొంటున్నారు, ఉపాధ్యాయులు ప్రోత్సహిస్తూ ఉన్నారు. సో ప్రోత్సహిస్తున్న ఉపాధ్యాయులకి, ప్రధాన ఉపాధ్యాయులు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
పీకలవాగు పక్కన రీజనల్ ల్యాబొరేటరీని ఎలా ఏర్పాటు చేస్తారని జాతీయ వినియోగదారుల సమైక్య ఉపాధ్యక్షులు డాక్టర్ చదలవాడ హరిబాబు ప్రశ్నించారు. కలుషితమైన ఆహారం, నీటి శాంపిల్స్ ను పరీక్షించే ల్యాబ్ అపరిశుభ్ర వాతావరణంలో ఉంటే అధికారులు ఎలా పనిచేస్తారో ఉన్నతాధికారులు ఆలోచన చేయాలన్నారు. మెడికల్ కళాశాలలో గత నలభై నాలుగు ఏళ్లుగా ఉన్న ఈ సెంట్రల్ ల్యాబ్ ని ఎవరి అనుమతులు లేకుండా బస్టాండ్ వెనుక ప్రాంతానికి మార్చాల్సిన అవసరం ఏంటని నిలదీశారు. వెంటనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, జిల్లా కలెక్టర్ దీనిపై సమీక్షించి తగు చర్యలు తీసుకోవాలని హరిబాబు డిమాండ్ చేశారు.
ఎవ్వరి అనుమతులు కూడా లేకుండా కమిషనర్ గారు, హెల్త్ కమిషనర్ గారి వారి పర్మిషన్ కూడా లేకుండా ఇక్కడ ఇటువంటి పీకలవాగు పక్కన ఎంత చూసే ఉంటారు విజువల్స్, ఎంత ఇదిగా ఉందంటే హైజీనిక్ కండిషన్స్ అనే ఉండాల్సిన చోట అక్కడ పెట్టాలి ల్యాబొరేటరీ అనేది. ఆ ల్యాబొరేటరీ అనేది ఇందుట్లో మైక్రోబయాలజీ, మళ్ళా బ్యాక్టీరియా కెమికల్స్, ఎన్ని బ్యాక్టీరియా వీటన్నిటి కూడా టెస్టులు చేస్తూ ఉంటారు. కల్తీ పదార్థాలు తీసుకొచ్చి కనుక మనం కల్తీ అని చెప్పారంటే దాన్ని చేస్తారు ఇక్కడే. వీళ్ళు పరీక్షలు చేసి మనకు రిపోర్ట్లు ఇవ్వటం జరుగుతుంది. ఇటీవల జరిగిన దాని మీద కూడా వీళ్ళు ఈ కలరా వీటి మీద వచ్చినప్పుడు ఈ ల్యాబొరేటరీ వాళ్ళే మనకు చేశారు. ఇది ఎవరి అనుమతులు లేకుండా, ఎన్విరాన్మెంట్ వాళ్ళది కానీ, మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళది కానీ, ఎవరి అనుమతులు లేకుండానే ఇక్కడ ఇది పెట్టి మరి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్న అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.
Students Islamic Organisation of India ఆధ్వర్యంలో Haya is life meaning morality and tranquillity అనే శీర్షికతో నవంబర్ పదవ తేదీ వరకు జాతీయ స్థాయి క్యాంపెయిన్ జరుగుతుంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అబ్దుల్ హఫీజ్ మీడియాతో మాట్లాడారు. గత నలభై రెండు సంవత్సరాలుగా ఎస్ఐఓ విద్యార్థులు మరియు యువకుల సమస్యలను పరిష్కరిస్తూ అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. విద్యార్థుల్లో, యువకుల్లో పతనమవుతున్న నైతిక విలువలను, స్పృహను గుర్తు చేసి వారిని సక్రమ మార్గంలో నడిపించడమే సంస్థ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు అన్సారుద్దీన్, వసీం, సిద్దిక్, కలాం తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మనం చూసినట్లయితే విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, సైకాలజిస్ట్ కావచ్చు, ఆ పిల్లలను తీర్చిదిద్దడంలో వాళ్ళు కూడా ప్రత్యేక పాత్ర పోషిస్తారు. కాబట్టి మేము రౌండ్ టేబుల్ మీట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూసినట్లయితే ఎవరైతే మ్యారేజెస్ చేసుకుంటున్నారో మ్యారేజ్కి ముందు రిలేషన్స్ వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. త్వరగా ఎర్లీ మ్యారేజెస్ బ్రేక్ అవుతున్నాయి. ఫ్యామిలీ సిస్టమ్ అనేది మనకు కొలాప్స్ అయిపోతుంది. కాబట్టి pre marriage pre marriage workshops, అదేవిధంగా పోస్ట్ మ్యారేజ్ వర్క్షాప్స్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా అడిక్షన్స్లో ఎవరైతే బానిసలై ఉన్నారో, డ్రగ్ అడిక్షన్ కావచ్చు, పార్న్ అడిక్షన్ కావచ్చు, అదేవిధంగా సెక్సువల్ అడిక్షన్ కావచ్చు, ఒక కౌన్సిలర్స్తో మేము కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని ఈ బాని వ్యసనాల నుండి బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నాం. సో.
ఈ నెల తొమ్మిదవ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రపై ప్రొఫెసర్ ఆనంద్ తెల్దుందే రచించిన ఐకనోక్లాస్ట్ పుస్తక పరిచయ కార్యక్రమం యూటీఎఫ్ కార్యాలయంలో జరగనుంది. బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో పుస్తక పరిచయ కార్యక్రమ ఆహ్వాన పత్రికను మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రొఫెసర్ కె శ్రీనివాసులు చేతుల మీదుగా ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రొఫెసర్ కె శ్రీనివాసులు చేతుల మీదుగా ఐకనోక్లాస్ట్ పుస్తక పరిచయ కార్యక్రమం యూటీఎఫ్ కార్యాలయంలో జరుగుతుందన్నారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అరసం జాతీయ అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత పాపినేని శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యకర్త బత్తుల విల్సన్ ఈ సంస్థకు ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి. అలాగే ఈ కార్యక్రమంలో మన కెఎస్ లక్ష్మణరావు గారు, శాసనమండలి మాజీ సభ్యులు, వారు కూడా పాల్గొంటున్నారు. నిజానికి గుంటూరు నగరంలో ఇటీవల కాలంలో పుస్తక పరిచయాలు, ఆవిష్కరణ సభలు బాగా జరుగుతున్నాయి. అందులో అవన్నీ ప్రగతిశీల దృక్పథంతో కూడిన పుస్తకాలు, దళిత బహుజన జీవితాలను చిత్రించే పుస్తకాలు. ఇటువంటి ఆవిష్కరణలు జరగటం, పరిచయాలు జరగటం అనేది ఈ పట్టణంలో మేధావులకి, సాహితీ ప్రియులకు, సాహితీవేత్తలకు ఒక మంచి అవకాశం కూడా. అలాగే సామాజిక భావనలు ఉన్న వాళ్ళు, అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు ఈ కార్యక్రమాలకు హాజరై వీటన్నిటిని ప్రోత్సహించాలి. గుంటూరు నగరంలో మరింతగా ఇటువంటి కార్యక్రమాలు జరిగే.
అమరావతి రోడ్డులోని నారాయణ స్కూల్ క్యాంపస్లో స్టూడెంట్స్ లీడర్షిప్ క్వాలిటీ ప్రోగ్రాం జరిగింది. భారత్పేటలోని నారాయణ స్కూల్లో జరిగిన ఎస్ఎల్సీ ప్రోగ్రాంకు ప్రొఫెసర్ బండ్లమూడి సూర్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ సరస్వతి సాయిరమ మాట్లాడుతూ ఇప్పటి వరకు పిల్లలు నేర్చుకున్న సబ్జెక్టులపై ప్రాజెక్టులు చేయించడం జరిగిందన్నారు. వాటిపై టీచర్లు అడిగిన ప్రశ్నలకు పిల్లలు చక్కగా సమాధానాలు చెప్పడంతో వారి తల్లిదండ్రులు ఆనందం వెల్లిబుచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో A G M Vijayababu, Maria Iyer, vice principal Swarna, Jyothi, teaching staff, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
It's a uh, special program which is uh, conducting at our branch level. So it enhances the students' leadership qualities. At the same time, the most importantly, it improves the communication skills of the students. At the same time, it empowers the students to exhibit their learning outcomes, whatever they are learning from the beginning of the academic year. So all these things they are presenting to their parents, presenting to the teachers, presenting to their friends and everyone. So this gives a lot of confidence to the students. With this confidence into the future, they can walk into the future with a great success. So for this, uh, we are conducting this S L C program, and just want to thank to the management for providing such a beautiful program.
ఇప్పటిదాకా వాళ్ళు నేర్చుకున్నటువంటి అన్ని సబ్జెక్టులు చక్కగా ప్రాజెక్ట్ రూపంలో తయారు చేసుకున్నాము. అది ఎగ్జిబిట్ చేసి పేరెంట్స్ ముందు, పేరెంట్స్ ఏ క్వశ్చన్ అడిగినా, ఏ సబ్జెక్ట్లో ఎలా అడిగినా కూడా ఆన్సర్ చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులందరూ చాలా సంతోషంగా, చాలా చిన్నపిల్లలు అయినప్పటికీ అందరి ముందు చక్కగా భయం లేకుండా వాళ్ళ ప్రదర్శన చూసి తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ముచ్చటగా ఫీల్ అయిపోతున్నారు. అలాగే చీఫ్ గెస్టులు వచ్చినటువంటి సూర్యనారాయణ గారు కానీ, అలాగే మా ఆర్ఎండి హెడ్ మారియా మ్యామ్ కానీ, అలాగే మా ఏజిఎం సారు విజయబాబు గారు కానీ, ఆ పిల్లలు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసినటువంటి చూసి చాలా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు అని చెప్పారు.
ఇంటర్నెట్ చరిత్రలో సంచలనం సిటీ బ్రాడ్బ్యాండ్. ఇప్పుడు ఇంటింటికి ఇంటర్నెట్, సిటీ నుంచి గ్రామం వరకు అదే స్పీడ్. మీరు ఈ రోజే సిటీ బ్రాడ్బ్యాండ్ కుటుంబంలో చేరండి.
ఆదివారం జరిగిన మహిళా ప్రపంచ క్రికెట్ కప్ టైటిల్ పోర్లో భారత మహిళా జట్టు కప్పు గెలవడాన్ని తెలుగు మహిళలు స్వాగతించారు. ఈ సందర్భంగా నగరంలోని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యాలయంలో బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించగలరనడానికి ఇంతకంటే నిదర్శనం లేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ మహిళల అభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు.
ఆస్ట్రేలియా లాంటి ధీటైన జట్టుతో తలపడి వన్ ట్వంటీ సెవెన్ నాట్అవుట్తో ఆవిడ ఫైనల్స్లోకి మనని తీసుకురావడం అనేది ఆవిడ చేసిన కృషికి నిజంగా ఈరోజు అందరూ మహిళల మహిళల తరపున, మహిళామణుల తరపున ఒక నివాళిగా మనం అందరం అర్పించాల్సిన సమయం ఇది. అదేవిధంగా హర్మన్ ప్రీత్ కౌర్ గారి నేతృత్వంలో ఆవిడ యొక్క అసాధారణ ప్రతిభ ముందు నిజంగా ఈరోజు యావత్ భారతదేశం కూడా తల ఎత్తుకుని చూసే ఒక శుభ సందర్భాన్ని తీసుకొచ్చినందుకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ అన్నగారు నిన్నటి రోజున మాకు సెమీఫైనల్స్ చేరుకుని మరి ఈరోజు ఫైనల్స్కి చేరుకోబోతున్న మన ఉమెన్స్ టీముని ప్రోత్సహించాలి అని చెప్పి పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేయాలి, ముఖ్యమైన కూడల్లో బహిర్ బహిరంగంగా ఈ లైవ్ షోని టెలికాస్ట్ చేయాలి అని చెప్పి వారు మమ్మల్ని కోరడం జరిగింది. అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.